మల్లారెడ్డి చిక్కుతాడా?
వానికి ఎలా ఫస్ట్ ఈ దొంగలు అదే చెప్తాము.
ఆ మాట అయిపోయింది.
ఫీడ్బ్యాక్ నీ దాని నుంచి పెట్టాము వాట్సాప్ నా దాని.
మాకు ఫిర్యాదుదారుడు వచ్చి వేణుగోపాలు, దాము వేణుగోపాల్ అనే అతను, అతని విలేజ్ గుంటపల్లి గ్రామము. అతని జగదుర్తి జగదుర్తి పొలంలో సర్వే నంబర్ ట్వంటీ బిలో అతనికి అతనికి వాళ్ళ ఆయనకి వాళ్ళ ఆయన పేరు మీద ఉంది, వాళ్ళ బ్రదర్స్ పేరు మీద ఉంది, పొలం ఉంది. అది డాటెడ్ ల్యాండ్గా చూపించినారు, అంటే చుక్కల భూమి చూపించినారు. దాని చుక్కల భూమిని రెగ్యులరైజ్ చేయడానికి కోసము కలెక్టర్కి ప్రపోజల్ పంపించాల. దానికోసం ఇతనికి ముందే ఇతను ఒక ఎనిమిది నెలల కింద అర్జీ పెట్టుకున్నాడు, అది కాలేదు. ఎనిమిది నెలల నుండి తిరుగుతున్నాడు. ఈరోజు ఈయన డిటి sunilraj ముప్పై ఐదు వేల రూపాయలు డబ్బులు డిమాండ్ చేసినాడు ప్రపోజల్ పంపించడానికి కలెక్టర్కి. ముప్పై ఐదు వేల రూపాయలు డబ్బులు డిమాండ్ చేస్తే అతను డబ్బులు ఇవ్వడానికి ఇష్టం లేకుండా లేనందున మా దగ్గర ఏసీబీ వాళ్ళ దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ మేము కేసుగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఈరోజు వచ్చి అతనికి డబ్బులు ఇచ్చి పంపించిన ముప్పై ఐదు వేలు అతను తీసుకుంటుంటే రెడ్ హ్యాండ్గా ఇంటిగా పట్టుకున్నాము. కెమికల్ టెస్ట్ చేస్తే పాజిటివ్ వచ్చింది. ఇది కేసు ఇన్వెస్టిగేషన్లో ఉంటుంది.
సార్, ఆయన ఇప్పుడు మళ్ళీ ప్రపోజల్ చేస్తున్నారు.
ప్రపోజల్ కలెక్టర్ దిగాలి కదా, అప్పుడు వీళ్ళు పంపించాలంట. ప్రొసీజర్ ప్రకారము వీళ్ళు అర్జీ పెట్టుకుంటారు, వీళ్ళు ప్రపోజల్ పంపిస్తే దాన్ని కలెక్టర్ నుండి ప్రపోజల్స్ వస్తే ఏదో ఏదో పేపర్లో పబ్లిష్ చేస్తారంట. వాళ్ళు అడిగినాను వాళ్ళని, పేపర్లో పబ్లిష్ చేస్తారంట. తర్వాత వాళ్ళకి నోటీసులు కూడా ఇస్తారంట. వీళ్ళు వీళ్ళు రిజిస్టర్ ఆఫీస్కి, పంచాయతీ ఆఫీస్కి అందరికీ నోటీసులు ఇస్తారు. ఆ ప్రొసీజర్ అయిన తర్వాత కలెక్టర్ ఓకే చేస్తే ఆ ప్రపోజల్ని అప్పుడు వీళ్ళకి పట్టా ల్యాండ్ కింద అవుతుంది. అది
ఒకరైనా సార్ దొరికినాము.
ఒకరే ఒకరే దొరికిండేది.
విఆర్ఓ ప్రమేయం ఏం లేదు.
విఆర్ఓది లేదు లేదు.
అరెస్ట్.
ఈ ప్రొసీజర్ అంతా రాయాలి మేము.
అరెస్ట్.
రాసేది ఎప్పుడు రాసేది అయిపోతే అప్పుడు చూపిస్తాము. ప్రొసీజర్ పడుతుంది, ఒక పది పది గంటలు పడుతుంది. రాత్రి అంతా రాస్తాము, రేపు చూపిస్తాము అరెస్టు, రేపు ప్రొడ్యూస్ చేస్తాము.